ముందు మోహిత్ రావు గారు మీరే చెప్పండి, ఇప్పుడు ఏం జరగబోతుంది? ఎందుకంటే ఈ ఫార్ములా ఈ రేస్ కేసులో అసలు అవినీతే లేదు, ఏసీబీ విచారణకు అర్హతనే లేదు ఈ కేసులో అనేది ప్రధానంగా బీఆర్ఎస్ వాదన. సుప్రీంకోర్టు సీనియర్ అడ్వకేట్, మీరు చాలా కేసెస్ ఇలాంటివి చూసుంటారు. ఈ వ్యవహారంలో ఇప్పుడు గవర్నర్ ప్రాసిక్యూషన్కి అనుమతి ఇచ్చారు. అంటే ఇప్పటికే 4 సార్లు ఏసీబీ విచారించింది, మళ్ళీ ప్రాసిక్యూషన్కి అనుమతి ఇవ్వడం అంటే విచారణకు అనుమతి ఇవ్వడమా, లేకుంటే అరెస్ట్ చేయమని ఆదేశించడమా? కేటీఆర్ అరెస్ట్ జరుగుతుందా? ఏసీబీ ఏం చేయబోతుంది ఈ కేసుకు సంబంధించి మీరేం చెప్తారు? ఒక న్యాయ నిపుణులుగా చెప్పండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్యానల్ ఉన్న సభ్యులందరికీ నమస్కారం. ఈ రోజు ఇప్పుడున్న వార్త మనం చూసుకున్నట్టయితే గవర్నర్ అనుమతించారు ప్రాసిక్యూషన్ కని వార్త ఈరోజు పొద్దు నుంచి వెలుగులోకి వచ్చింది. సో మీరు ఫస్ట్ ఈ కేసు గురించి మీరు ఫస్ట్ బ్రీఫ్ ఫ్యాక్ట్స్ చూసుకున్నట్టయితే 19/12/2024లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది.
అవును.
ఈ రోజు వరకు 11 నెలలు పైన అయిపోయింది. 11 నెలలు అయినా కూడా ఇప్పుడు వరకు ఒక ఇన్వెస్టిగేషన్ కాలేదు, దీంట్లో ఛార్జ్ షీట్ ఫైల్ చేయలేదు. దీంతోనే ప్రభుత్వం ఒక వైఖరి మీకు కనబడుతుంది. There is no urgency in the case. Only ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉండడంతో అది రావడంతో దాని గురించి స్పీడప్ చేసి వాళ్ళు గవర్నర్ కో లేఖ రాసి ప్రాసిక్యూషన్ గురించి అనుమతి కోరడం జరిగింది. సో ఇక్కడ 17A amendment is very crucial in this case. 17A amendment 2018లో వచ్చింది. ఈ కక్షపూరితమైన చర్యలు చేస్తున్నారు ఒక గవర్నమెంట్ ఇంకో గవర్నమెంట్ మీద చేస్తుందని 17A amendment తీసుకురావడం జరిగింది సెంట్రల్ గవర్నమెంట్. 17Aలో ఎవరైతే హెడ్ ఉంటారో, అంటే ఒక పర్సన్ ఒక ఎమ్మెల్యేని ఎవరైతే తీసే అధికారం రిమూవ్ చేసి ఆఫీస్ నుంచి రిమూవ్ చేసే అధికారం ఎవరికైతే ఉంటుందో వాళ్ళే శాంక్షన్ ఇవ్వగలుగుతారు. సో దీంట్లో ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేయాలన్నా ఎంక్వైరీ చేయాలన్నా first governor sanction important. So governor ఈ రోజు ఆ శాంక్షన్ ఇవ్వడం జరిగింది. Just investigate the case. దీంట్లో ఇంకా ఇన్వెస్టిగేషన్ పూర్తి కాలేదు. ఒక ఎమ్మెల్యే తరఫున ఇన్వెస్టిగేషన్ చేయాలి అన్నా కూడా గవర్నర్ అనుమతి ఉండాలి. సో ఆ అనుమతి ఈ రోజు ఇవ్వడం జరిగింది. 11 months అయినాక గవర్నర్ అనుమతి ఇవ్వడం and local body elections future లో ఉండడం ఇవన్నీ చూసుకున్నట్టయితే ఈ కేసులో ఎటువంటి క్రిమినాలిటీ లేదని స్టార్టింగ్ నుంచి చెప్పడం అయింది. There is no criminality and ఇది ఒక గవర్నమెంట్ నుంచి ఒక ప్రైవేట్ ఒక అగ్రిమెంట్ ద్వారా జరిగింది. ఆర్బిట్రేషన్ ప్రొసీడింగ్స్ పెండింగ్ ఉన్నాయి. The allegation in the FIR 54 crores బదిలీ అయింది అంటున్నారు, అది బ్యాంక్ ఛానల్ ద్వారానే జరిగింది. సో దీంట్లో అఫెన్స్ ఎక్కడ కూడా లేదు, ఒక కక్షపూరిత చర్య అనే చెప్పుకోవాలి.
అంటే మోహిత్ గారు ఇక్కడ పాయింట్ ఏంటంటే గవర్నర్ ఆల్రెడీ ఏసీబీ విచారణ జరుపుతుంది, ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయింది, ఛార్జ్ షీట్ కాలేదు. అంటే ఇప్పుడు గవర్నర్ ఇచ్చిన అనుమతితో ఛార్జ్ షీట్ ఫైల్ చేసి అరెస్ట్ చేయడానికి అవకాశం వచ్చినట్టు చెప్పొచ్చా దీన్ని?
గవర్నర్ అనుమతి ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఇచ్చారు, పూర్తి దర్యాప్తు జరగాలి.
అంటే అరెస్ట్కు నేను అదే అడుగుతున్నాను, ప్రాసిక్యూషన్కి అనుమతి ఇచ్చారు అంటే అరెస్ట్కి మళ్ళీ అనుమతి తీసుకోవాలా అవసరం లేదా?
కరెక్ట్.
నేను అనేది అదే.
అంటే మీకు సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఏం చెప్తున్నా అది చెప్తాను. ఇప్పుడు వరకు ఎఫ్ఐఆర్ 11 మంత్స్ అయినాక ఒకవేళ ఇంత గ్యాప్ ఉంటే నెసెసిటీ ఆఫ్ అరెస్ట్ అని జడ్జిమెంట్స్ లో పేర్కొన్నారు supreme court. Necessity of arrest ఉండాలి. Just mere because FIR register అయింది అరెస్ట్ చేస్తా అంటే కుదరదు. నెసెసిటీ ఆఫ్ అరెస్ట్ చూపించాల్సి వస్తుంది, గ్రావిటీ ఆఫ్ the offence చూపించాల్సి వస్తుంది. ఈ రెండు ఉంటేనే అరెస్ట్ చేయగలుగుతారు, అది లేనిది అరెస్ట్ చేయలేరు.
అంటే ఇప్పుడు ఆల్రెడీ 3-4 సార్లు 4 సార్లు కేటీఆర్ను విచారించారు. ఆ సందర్భంగా ప్రైమరీ ఎవిడెన్స్ ఉంది కాబట్టే కదా గవర్నర్ ప్రాసిక్యూషన్కి అనుమతి కోరారు, గవర్నర్ అనుమతి ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ విచారణకు పిలిచి అంటే నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేయడానికి స్కోప్ లేదా, అవకాశం లేదంటారా?
ఈ కేసులో అరెస్టు చేయలేరు, చేసినా నిలబడదు.
అంతే.
చెయ్యాలనుకుంటే మీకు తెలిసిందే, కక్షపూరితమైన చర్యలు చేయాలంటే ఏదైనా చేయవచ్చు. కానీ దీంట్లో అరెస్టు చేసే ఆస్కారం లేదు, ఎందుకంటే there is no evidence against KTR గారు.